Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో ఒక కుక్క ఆకలితో అడవంతా తిరుగుతుంది. కానీ ఎక్కడ ఏమీ దొరకలేదు. కానీ అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక చోట చచ్చిపడి ఉన్న రెండు కుందేళ్లు కనపడ్డాయి. సంతోషంగా ఒక కుందేలును నోట కరుచుకొని తన స్థావరానికి వెళ్ళి తిందామని బయలుదేరింది. కొంత దూరం రాగానే ఒక నక్క చూసింది. కుక్క దగ్గరున్న ఆహారాన్ని కాజేయాలని ఎక్కడ దొరికింది ఈ కుందేలు అని అడిగింది. నోటిలోని కుందేలును కింద పెట్టి, నక్క బావా, రెండు కుందేళ్లు అక్కడ చచ్చిపడి ఉన్నాయి. ఒకటి నేను తెచ్చుకుంటున్నాను, కావాలంటే రెండో దాన్ని నువ్వు తెచ్చుకొని తిను అంది. నేను పెద్దదాన్ని అయిపోయాను, నడవలేకపోతున్నాను, దయచేసి ఆ కుందేలును తెచ్చిపెట్టు, దీనికి జాగ్రత్తగా నేను కాపలా ఉంటాను అని బ్రతిమలాడింది నక్క. సరేనంటూ వెళ్ళింది కుక్క. కుక్క అలా వెళ్ళగానే నక్క కుందేలును సగం తినేసింది. కుక్క వెళ్ళి చూడగా అక్కడ కుందేలు లేదు. చేసేదేం లేక కాళ్ళీడ్చుకుంటూ వచ్చింది కుక్క. జరిగింది చెప్పింది కుక్క. సగం కుందేలు ఉండటం చూసి విషయం ఏమిటని అడిగింది. నాకు ఆశ్చర్యంగా ఉంది, చూస్తుండగానే సగం కుందేలు మాయమైంది అని నమ్మకంగా చెప్పింది. కుక్క నిజమేనని నమ్మింది. ఇలాంటి దానిని తింటే ప్రమాదం అని మిగిలిన సగాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. తెలివి తక్కువ కుక్క అనుకుంటూ ఆ సగాన్ని కూడా తిని అక్కడ నుండి తన స్థావరానికి బయలుదేరింది నక్క. అప్పుడే అక్కడికి ఆకలితో నకనకలాడుతూ వస్తుంది పులి. ఎదురుగా వస్తున్న నక్కను చూసి, ఈ రోజు ఏ జంతువు దొరకలేదు, ప్రస్తుతానికి దీన్ని చంపి కడుపు నిండా తింటాను అని ఒక్కసారే నక్క మీదకు దూకి నక్కను తినేస్తుంది. తన మాటలతో కుక్క దగ్గర ఆహారాన్ని కాజేసిన నక్క తానే పులికి ఆహారమైంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.